హాయ్ అండి, ఈరోజు రెండు రకాల గ్రేప్స్తో జ్యూస్ అనేది ఎలా చేయాలో ఏంటో దాని ప్రాసెస్ చూపించబోతున్నాను. బ్లాక్ అండ్ గ్రీన్ గ్రేప్స్తో జ్యూస్ సేమ్ జ్యూస్ షాప్లో చేసే విధంగా చాలా టేస్టీగా చల్ల చల్లగా కూల్ కూల్గా తాగే విధంగా మీకు ఇప్పుడు ఈ ప్రాసెస్ చూపించబోతున్నాను. చూసారు కదండి ఎంత చిక్కగా వచ్చిందో జ్యూస్ కూడా. మనకి జ్యూస్ షాప్లో సేమ్ చిక్కదనం, తీయదనం, కూలింగ్నెస్ అన్నీ కూడా ఈ జ్యూస్లో కనిపిస్తుంది. మీరు కూడా ట్రై చేయండి. అలాగే ముందుగా మనకు కావాల్సిన item black colour grapes and పంచదార, నెక్స్ట్ పాలు. మెయిన్ కావాల్సిన పాలేనండి. ఈ పాలు వల్లే చిక్కదనం అనేది వస్తుంది. ఐస్ క్యూబ్స్, మిక్సీ జార్ తీసుకొని గ్రేప్స్ అనేవి మిక్సీ జార్లో వేసుకోవాలి. పంచదార కూడా వేసుకొని పాలు కూడా వేసేసుకోవాలి. ఐస్ క్యూబ్స్ కూడా వేసేసుకొని మొత్తం మిక్సీ పట్టించేసుకోవాలి. చూసారు కదండి, ఈ విధంగా నేను మిక్సీ పట్టించుకున్నాను. జ్యూస్ అనేది రెడీ అయిపోయింది. నేను ఒక గిన్నె తీసుకొని వడపోత పెట్టుకొని జ్యూస్ అంతా వేసేసుకోవాలి. జ్యూస్ వేసుకున్న తర్వాత మనం కొంచెం అటు ఇటు కుదిపినా లేకపోతే స్పూన్ పెట్టి కలిపినా సరే జ్యూస్ అంతా కూడా వచ్చేస్తూ ఉంటుంది. చూసారు కదండి, ఈ విధంగా జ్యూస్ అనేది రెడీ అయిపోయింది. గ్లాస్లో మనం ఐస్ క్యూబ్స్ అనేది వేసుకొని అందులో ఈ జ్యూస్ మొత్తం వేసేసినట్లయితే చల్ల చల్లగా కూల్ కూల్గా తాగాలనిపించే ఈ ఎండాకాలం జ్యూస్ రెడీ అయిపోయిందండి. చూసారు కదండి ఎంత టేస్టీగా వచ్చిందో, చిక్కదనంగా కూడా ఉంది. నచ్చినట్లయితే మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. నెక్స్ట్ జ్యూస్ ఏంటంటే గ్రీన్ కలర్ గ్రేప్స్ జ్యూస్. ఇది కూడా సేమ్ జ్యూస్ షాప్లో చేసే విధంగా ఎలా చేయాలో ప్రాసెస్ ఏంటో ఒకసారి చూసేయండి. ముందుగా మనకి గ్రీన్ కలర్ గ్రేప్స్ అనేవి కావాలి కదండి. అలాగే ఒక గ్లాస్ పాలు అండ్ ఒక కప్పు పంచదార, ఐస్ క్యూబ్స్ కామన్. అలాగే మిక్సీ జార్ తీసుకొని గ్రేప్స్ అనేవి అన్నీ మిక్సీ జార్లో వేసుకోవాలి. మిక్సీ జార్లో వేసేసుకున్నాం కదండి గ్రేప్స్ అనేవి. తర్వాత మనం పంచదార అనేది వేసేసుకొని అలాగే పాలు కూడా వేసేసుకోవాలి. ఈ పాలు వల్లే జ్యూస్ అనేది చిక్కదనం వస్తుంది. నెక్స్ట్ ఏంటంటే ఐస్ క్యూబ్స్ వల్ల మొత్తం ద్రాక్ష పళ్ళు అండ్ ఐస్ క్యూబ్స్తో బాగా మిక్స్ అవుతుందండి. తర్వాత మనం మిక్సీ పట్టించేసుకోవాలి. చూసారు కదండి, ఈ విధంగా నేను మిక్సీ పట్టించాను. జ్యూస్ అనేది రెడీ అయిపోయింది. ఆల్రెడీ మనం ఐస్ క్యూబ్స్ వేసుకున్నాం కాబట్టి నెక్స్ట్ ఐస్ క్యూబ్స్ అనేది యూజ్ చేయనవసరం లేదు. ఇలాగ మనం జ్యూస్ అనేది వడకబెట్టేసుకున్నాము.
చూసారు కదా, సేమ్ ప్రాసెస్. అలాగే మనం స్పూన్తో కూడా వీటిని అటు ఇటుగా రఫ్ చేయొచ్చు. ఇలా రఫ్ చేసిన తర్వాత జ్యూస్ అనేది మనకి రెడీ అయిపోయింది. నేనైతే ఇందులో ఐస్ క్యూబ్స్ యూస్ చేయలేదండి. నార్మల్గా కూలింగ్ వాటర్ ఉంటుంది కదా, మనం ఆల్రెడీ వేసిన ఐస్ క్యూబ్స్ వల్ల ఎక్కువ కూలింగ్గా ఉంటుంది. ఈ విధంగా జ్యూస్లు రెడీ అయిపోయండి. నచ్చినట్లయితే లైక్ చేయండి.